జి ఈశ్వరరావు, ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తారండి? ఈ ప్రభుత్వం ఎలా ఉందండి ప్రజెంట్?
ప్రభుత్వం ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా పోయిందండి. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా బాగానే చేశారు. కరోనా కూడా బాగానే చేశారు. ఆయన ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారండి. మాకు ఇప్పటి వరకు ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు. ఈయన ఎవరు రికమెండేషన్ లేకుండానే ఆ లబ్ధిదారుకి బాగానే ఇచ్చారండి. ఎవరు రికమెండేషన్ లేకుండా ఎవరు అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చారు ఆయన. ఆ విధంగా ఆ ప్రభుత్వాన్ని బాగా చెప్పుకోవచ్చండి. ఆయన చెప్పింది ప్రతిదీ చేశారు. ఇంకోసారి అవకాశం ఇస్తే ఇంకా బాగా చేస్తారని నా నమ్మకం.
మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారండి?
నేను ఆటో డ్రైవర్, ఆటో డ్రైవర్కి పదివేలు వేశారు కదండి.
ఓకే అండి.
పథకం అందిందండి మాకు.
ఇల్లు,
ఇల్లు స్థలం వచ్చిందండి.
పెన్షన్,
పాప చదువుకుంటుందండి, పాపకి పదిహేను వేలు వేస్తున్నారు.
ఓకే అండి. కాకినాడ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా వైఎస్ఆర్ తరపు నుంచి, ఆయన ఏమన్నా గెలుస్తారంటారా?
సునీల్ గారు ఆయన ఈసారి కంపల్సరీ వస్తారని నమ్మకం ఉందండి.
అంటే మూడు సార్లు ఓడిపోయారు కదా, మరి
ఆ ఓడిపోయారు, ఈసారి నెగ్గుతారని నమ్మకం ఉందండి.
నమ్మకం ఉందండి.
ఆ ఉందండి,
మొత్తం మీద ప్రభుత్వం ఎలా ఉందండి మీ ఫీడ్బ్యాక్ ప్రకారం?
ప్రభుత్వం బాగుందండి.
బాగుందండి.
ఇంకోసారి అవకాశం ఇస్తే ఇంకా బాగా చేస్తారని నా నమ్మకం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సత్యబాబు అండి, నరుకుతు సత్యబాబు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన అయితే చాలా బాగుంది సార్. సార్ ఆయన వచ్చిన కాడ నుంచి ఆ రాజన్న ఆ రాజన్న ముద్దు బిడ్డ, ఆ ముద్దు బిడ్డ వచ్చిన కాడ నుంచి కూడా మంచి పాలన బాగా జరుగుతుంది. అంతేకాదు అనుకున్న ఆయన ఆ రాజమండ్రి ఆ రాజమండ్రి మీటింగ్ లో ప్రతిపక్ష చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ఆ రాజమండ్రి మీటింగ్ లో అయితే ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారంగా ప్రతి హామీలను కూడా అమలు జరిపాడు. కానీ ఈ సు ఈ చుట్టుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయినా అవుతాడు, మళ్ళీ తర్వాత కూడా మూడోసారి కూడా అయినా అవుతాడు.
ఉమ్.
ఇంకా ప్రజలైతే నేను ప్రతి ఒక్కళ్ళు అడుగుతా ఉన్నా, అయినా అయినా ముఖ్యమంత్రి అవ్వాలి, అయినా ముఖ్యమంత్రి అవ్వాలి, మాకు ఇంటింటికి కూడా అన్నం పెడుతున్నాము కూడా అని నిన్న కాక మొన్న
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు,
చిన్న గారు అయితే బ్రహ్మాండంగా నూటికి హండ్రెడ్ పర్సెంట్ గా నెగ్గుతారు.
నగ్గుతారండి? ఉమ్. ఉమ్.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎంత సార్, ఆయన నిలబడ్డ సీటు ఆయన నిలబడ్డ సీటు పిఠాపురాన్ని తెచ్చుకోగలరా?
ఉమ్.
డిపే సీట్లు కూడా రావు.
ఉమ్.
ఉమ్.
ఆ డిపాజిట్లు కూడా రావు.
ఉమ్.
ఎందుకు సార్, ఎందుకు సార్, ఎందుకు సార్, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సార్?
ఓకే, thank you. మీ పేరు?
భాస్కర్ అండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
అంటే సంక్షేమ పథకాలు ఏమన్నా అందుతున్నాయి మీకు?
అంటే అమ్మఒడి గట్టా ఉంది నేను పిల్లలకి.
ఉమ్.
ఇల్లు స్థలం వచ్చిందండి.
ఉమ్. మరి ఇల్లు కట్టుకున్నారండి మీరు?
ఇంకా లేదండి, చూపెట్టారండి, స్థలం చూపెట్టారు.
చూపించారండి, కట్టేస్తా అన్నారండి వాళ్ళు.
కట్టిస్తా అన్నారండి.
ఆ, ఇప్పుడు కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నెగ్గుతారంటారా?
అవునండి, నెగ్గుతారండి,
మూడు సార్లు ఓడిపోయారు కదండి, ఈసారి నెగ్గుతారండి.
నెగ్గుతారు, నెగ్గుతారు ఈసారి నెగ్గుతారు, నెగ్గుతారు.
మరి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను జాయిన్ చేస్తాను, జాయిన్.
జగన్ వేస్తారండి. ఇప్పుడు కాకినాడకి ఎలాంటి పథకాలు అయితే బాగున్నాయి అనుకుంటున్నారు?
ఈ పథకాలు గట్టా అనవసరం, పని కలిపిస్తే చాలండి మాకు.
పని కావాలండి.
పని కలి అంటే పనులు కలిపిస్తే చాలండి, పథకాలు కట్టక్కర్లేదు.
ఎలాంటి పని అండి? అంటే ఇంకా మీ ఇంటికి ఎలాంటి డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారు జగన్ దగ్గర నుంచి?
ఏమో ఇల్లు కట్టిస్తే చాలండి మనకి, ఏం అక్కర్లేదు పని కట్ట.
ఎలాంటి డెవలప్మెంట్? మరి వాలంటీర్ వ్యవస్థ కూడా బాగానే ఉందండి,
బాగుందండి, బాగా చేస్తున్నారండి,
కరెక్ట్ టైంకి అన్ని.
అన్నీ కష్టపడుతున్నారు.
అన్సూరు సోమనాయుడు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
మాకు పర్లేదండి, బాగానే ఉంది ఇక్కడ.
సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందారు ఏమన్నా?
పథకాల్లో నాకు సంవత్సరం సంవత్సరం పదివేలు వస్తుంది బండికి. అలాగే ఇంట్లో ఉన్న స్కూల్ పిల్లలకి కూడా అమ్మఒడి పథకం పడుతుంది. అంతా బాగానే ఉంది. ఇక్కడ ఎక్కువగా ఈ ఏరియా మొత్తం పేరు చెప్తే తూర్పుగోదావరి జిల్లా జగనే. తర్వాత విషయాలు మనకు తెలియదండి ఇంకా.
అంటే కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నగ్గుతారంటారా?
అంతవరకు మనకు అంత జనరల్ నాలెడ్జ్ లేదండి, ఏదో మామూలు అంతే.
అంటే ఇటు పక్క జనాలు ఎలా ఎలా కష్టపడుతున్నారు? అంటే ప్ర- పరిపాలన వల్ల కష్టపడుతున్నారా, సుఖపడుతున్నారా?
కష్టం అంటే మామూలుగా కష్టపడుతున్నారండి, అంతే మామూలే.
అంటే
అంతకంటే కష్టపడకుండా ఏ పని జరగదు కదా,
అంటే పరిపాలన వల్ల ఏ ఇబ్బంది లేదంటారు, అంత బాగానే ఉందండి.
ఏ ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది.
వాలంటీర్ వ్యవస్థ కూడా అంత బాగానే ఉందండి.
వాలంటీర్లు నెలాఖరు కావచ్చు, నేను చూస్తున్నాను కదండి ఆల్రెడీ.
ఉమ్, ఉమ్,
ఉదయం ఆరు గంటలకు వచ్చి పడుకుని లేకుండా పింఛన్ మరి ఇచ్చేస్తున్నారు.
ఉమ్,
రేషన్ బళ్ళు వచ్చేస్తున్నాయి టైం నెల అవ్వగలని, అంతా హ్యాపీ.
ఉమ్. మరి నిత్యావసర సరుకులు?
నిత్యావసర సరుకులు కూడా కొద్దిగా కొద్ది రేట్లు పెరుగుతుందండి, దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు.
Please subscribe dot news.